వాస్తవానికి సంక్షేమ కార్యక్రమాలకు ఒకప్పుడు సుదూరమైనటువంటి తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం సంక్షేమ కార్యక్రమాలను ఈ దఫా లాస్ట్ ఆరు నెలల్లో భారీ ఎత్తున అమలు చేసింది. అంతకుముందు వాటి గురించి కూడా ప్రస్తావించాను. పేర్లు ఏవైనా ఏ రాష్ట్రానివైనా వాటికి సంబంధించినటువంటి పరిణామాల్ని బేస్ చేసుకుని ఏర్పాటు చేయడం అనేది సరే. కేంద్ర ప్రభుత్వ పథకాలైనటువంటి మరుగుదొడ్లో, ఇళ్ళు, కరెంటు, ఎల్ఈడి బల్బులో ఇవన్నీ కామన్, వాటినన్నింటినీ తమ ఖాతాలో వేసుకోవడం ఒక ఎత్తు అయితే, తాజాగా సంక్షేమ కార్యక్రమాలలో కీలకమైనటువంటిది రైతులకు అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి పసుపు కుంకుమ పథకం దగ్గర నుంచి రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామన్నటువంటి పెన్షన్ దాకా కూడా ప్రస్తుతం అవే చంద్రబాబు నాయుడు ప్రధానమైనటువంటి అస్త్రాలు. రెండు కీలకమైనటువంటి అస్త్రాలతో ప్రచారం చేస్తున్నారు. ఒక పక్కన ఇచ్చిన పెన్షన్ పెంచిస్తాం, మరొక వైపున జరుగుతున్నటువంటి సంక్షేమం కొనసాగిస్తాం, మరోవైపున అభివృద్ధి కొనసాగాలంటే మాకే ఓటెయ్యండి, ఇప్పటికే రాజధానికి సంబంధించిన శంకుస్థాపన చేశాం, సగం భూముల్లో పనులు చేస్తున్నాం, ఆ పనులు పూర్తి కావాలంటే నాకే ఓటెయ్యండి, రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలంటే నాకే ఓటెయ్యండి, బాబుగా బాబు వస్తేనే, బాబు మరోసారి వస్తేనే జాబ్ వస్తుంది. సరే, క్రిందటిసారి అయినటువంటి నినాదం పొరపాటు అని చెప్పరు, కానీ ఆ నినాదం బాబు వస్తేనే జాబ్ వస్తుంది, దాన్ని బాబు మళ్ళీ వస్తేనే జాబ్ వస్తుంది. ఓ ఇరవై లక్షల ఎంఓయూలు కుదుర్చుకున్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు రావడానికి తగిన ఎంఓయూలు కుదుర్చుకున్నాం, ఆ ఎంఓయూలు ఆచరణలోకి రావాలంటే నాకే ఓటేయండి అనేటువంటిది ప్రస్తుతం చంద్రబాబు ఊరు వాడా చేస్తున్నటువంటి ప్రచారం. నేటి సంక్షేమం రేపు చేస్తామంటున్నటువంటి అభివృద్ధిని చూసి ఈరోజు ఓటేయమని అడుగుతున్నటువంటి బాబు నినాదం ఏ మేరకు పనిచేస్తుంది అన్నటువంటిది ఎన్నికల్లో తేలాల్సి ఉంది.